అన్ని శుభకార్యాలకు మొదటి పూజ గణేశుడికే ఎందుకు? ఈ పౌరాణిక రహస్యం తెలుసుకుందాం. ఆటంకాలు తొలగించేవాడు గణపతి. మంచి పనులకు ఆటంకాలు రాకుండా ముందుగా నమస్కరిస్తాం. నాయకుడు ఆదిదేవుడు. ఏ పని మొదలుపెట్టే ముందు జ్ఞానం, బుద్ధి, శక్తి అవసరం. వినాయకుడు వాటికి అధిపతి. పురాణాలలో చెప్తారు, దేవతలందరూ మొదటి పూజం హక్కుకు పోటీపడినప్పుడు శివుడు
ప్రదక్షిణగా ప్రపంచాన్ని చుట్టమన్నప్పుడు గణేశుడు తన తల్లిదండ్రులైన శివపార్వతులను చుట్టాడు. అదే నా ప్రపంచం అన్నాడు.
ఆ బుద్ధి, వినయం చూసి శివుడు సంతోషించి
ఇక నుంచి మొదటి పూజ నీదే అని వరమిచ్చాడు. అందుకే ఏ శుభవేళ అయినా
గృహప్రవేశం, వివాహం, యజ్ఞం, పూజ ముందుగా గణేశుని ఆరాధిస్తాం. జ్ఞానము, విజయాన్ని ప్రసాదించే లార్డ్ గణేశుడిని ప్రార్థించడం మంచి ప్రారంభానికి ఉత్తమ సంకేతంగా పరిగణించబడుతుంది.
గణేశుడు ఉన్నచోట అడ్డంకులు తొలగుతాయి, ఆరంభాలు సాఫీగా సాగుతాయి, మనసు ప్రశాంతమవుతుంది. అందుకే గణపతినే తొలిదేవుడిగా మనం శతాబ్దాలుగా పూజిస్తూ వచ్చాం. విఘ్నాలు తొలగి శుభం కలగాలని కోరుకుందాం.